Hi friends, welcome to PrabuDas vlogs videos. And ఈరోజు 14th తేదీ రోజు మార్నింగ్ మార్నింగ్ మామూలుగా లేచి చూసిన ఎట్లుంది ఏంది సంగతి అని డ్రైనేజ్ లైన్ మా ఇంట్లో అది చూస్తే ఇంతకుముందు సుక్కలు అనిపించినాయి, మళ్ళీ ఇప్పుడు సుక్కలు అనిపించేసినాయి. ఈ ఆఖరికి ఏం చేయలేక మళ్ళీ ఇక అంతా వేసేసి ఇక మొత్తం నా చేత నేను మొత్తం తీసిన ఎత్తేసుకున్నా. ఇక మళ్ళీ ఇది ప్రాబ్లం రావద్దు అనుకున్నా, కానీ ఏమైతే తెలియదు. ఇక లైన్ మార్చదాం అనుకున్నా, మార్చదాం అనుకుంటే చాలా పెద్ద పని అది. అది ఒక్కొందరు కాని పని అనుకొని అది ఎంతనో నాకు కొంతలో నేను చేసుకున్నా. మామూలు చిన్న చిన్నదే, పెద్ద కాదు, చిన్న చిన్న చేసుకున్నా అయిపోయింది. అది చేయాలంటే చాలా పెద్ద మోతాదులో ఉంటుంది కాబట్టి ఇక దాన్ని ఎటో ఆటో ఇక ఏం చేస్తాం, ముందుకు కొనసాగాలి, ముందుకు అది వెళ్ళిపోవాలని అంటే దాన్ని సాఫ్ చేయడం, కట్టె పెట్టడం, చిన్న పార పెట్టి తీయడం ఇట్లా చేసాను అనమాట. దాన్ని బట్టి అది ప్రాబ్లం కొంత కొంత సాల్వ్ అయింది. మళ్ళీ ఏమంటే మళ్ళీ చేసుకోవాలి అది. ఇంకా ఎవరైనా ఉంటే ప్రభావం మరి ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, ఎంత మంచి అంటే చాలా మంచి పని, ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరి అలాగే మన subscribe, like, share and bye.